ఆయన ఒక నిఖార్సైన పోలీస్ అధికారి. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలానికి ఏకైక స్టేషన్ అయిన కల్లూరు రక్షక భట నిలయ అధికారానికి ఎస్ఐగా బాధ్యతలు చేపట్టిన ఆయన తనదైన శైలిలో పులిచెర్ల మండలంలోనే భద్రతకు పెద్దపీట వేశారు. 2012 సెప్టెంబర్లో ఉద్యోగ బాధ్యతలు చేపట్టిన ఆయన కల్లూరు మరియు మండలంలోని చుట్టుపక్కల గ్రామాలలో తనదైన శైలిలో భద్రతా విషయంలో తగు జాగ్రత్తలు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన జిల్లా ఎస్పీ మణికాంత్ చందోలు చేతుల మీదుగా ఉత్తమ పురస్కారాన్ని అందుకున్నారు. ఆయన గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎస్ఐ రవి ప్రకాష్ రెడ్డి అంటేనే పులిచెర్ల మండలం మరియు చుట్టుపక్కల గ్రామాల్లో తనదైన శైలిలో అక్రమార్కుల ఆట కట్టిస్తూ ప్రజల రక్షణ తన బాధ్యతగా ఎన్నో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న కల్లూరు ఎస్ఐ రవి ప్రకాష్ రెడ్డి నిన్న చిత్తూరు జిల్లా పోలీస్ కార్యాలయంలో జరిగిన ఓ వేడుకలో ఉత్తమ ఎస్ఐగా పురస్కారాన్ని అందుకున్నారు. ఆయన 2012 సెప్టెంబర్లో కల్లూరు ఎస్ఐగా బాధ్యతలు చేపట్టారు. బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన కల్లూరులో ఉన్న స్థానికంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పలు స్వచ్ఛంద కార్యక్రమాల్లో పాల్గొని విద్యార్థులకు ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసేవారు. అలాగా ప్రతి గ్రామంలో తనదైన శైలిలో స్థానికులకు భద్రతా విషయంలో ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. కల్లూరులో సర్కిల్ స్టేషన్ ఏర్పాటు చేసిన తర్వాత 4 రోడ్ల కూడలిలో ప్రయాణికుల సౌకర్యార్థం బెంచీలు వారు కూర్చోవడానికి ఏర్పాటు చేయడంలో ఆయన కూడా తోడ్పాటు అందించారు. అలాగే పలు స్వచ్ఛంద సంక్షేమ కార్యక్రమాలే కాక పులిచెర్ల మండల ప్రజల భద్రతే తన బాధ్యతగా మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కూడా తగు జాగ్రత్తలు తీసుకొని ప్రజలకు ఎటువంటి సమస్యలు తలెత్తకుండా చూసినందుకు ఆయన సేవలను గుర్తిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జిల్లా పోలీస్ అధికారుల చేతుల మీదుగా ఉత్తమ పురస్కారాన్ని అందజేసింది. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు ఆయన్ను ప్రత్యేక అభినందించారు. ఆ దృశ్యాలంటే మనం ఈ వీడియోలో చూద్దాం. ఎస్ఐ రవిశంకర్ రెడ్డి అంటే కల్లూరు స్టేషన్ పరిధిలో తనదైన శైలిలో చెరగని ముద్ర వేశారు. ఈ సందర్భంగా ఎస్పీ నుంచి ప్రత్యేక పురస్కారం అందుకున్నారు. గతంలో కల్లూరు జెడ్పీ ఉన్నత పాఠశాల పరిధిలో జరిగిన పలు స్వచ్ఛంద కార్యక్రమాల్లో పాల్గొని విద్యార్థులకు ప్రత్యేక అవగాహన కల్పించారు. అలాగే గతంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆయన ప్రజల భద్రత తన బాధ్యతగా ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు పులిచెర్ల మండలం జరగకోకుండా తగు జాగ్రత్తలు తీసుకున్నారు. అందుకు ఆయనకు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి జిల్లా ఎస్పీ చేతుల మీదుగా ప్రత్యేక పురస్కారాన్ని అందజేసింది. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు ఆయనకు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు.